హాయ్ అండి, welcome to our channel it's me Naga. అబ్బాబాబాబా ఛీ, ఇవాళ లేవగానే ఎవరి మొహం చూశానో కానీ ఈరోజు అన్ని అపశకనాలే, ఎక్కడికి వెళ్ళినా ఏ పని జరగటం లేదు అని చిరాకు పడుతూ బాధపడుతూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీరు తప్పనిసరిగా చూడాల్సిందే. ఇప్పుడు నేను ఈ వీడియో గురించి ఏం చెప్పినా కానీ మీరేమంటారంటే, పో పోవమ్మా, నష్టం జరిగింది మాకు, దాన్ని అనుభవించింది మేం కాబట్టి మాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది అని చెప్పేసి కొట్టి పడేస్తారు. అందుకని నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఆ స్టోరీ ద్వారా మీ నోటితో మీరే చెప్తారు, ఓకేనా? ముందుగా అయితే ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు కంపల్సరిగా నచ్చుతుంది కాబట్టి ముందుగా లైక్ చేసి వీడియో చూడటం స్టార్ట్ చేయండి. ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఊర్లో ఒక అతను ఉన్నాడు. అయితే అతని ఆ ఊరు ప్రజలు అతని ముఖం చూశారంటే ఆ రోజు ఎవ్వరికి కూడా అన్నం అనేది దొరకదంటండి. ఇంట్లో వండుకున్నా కానీ తినలేని పరిస్థితి అంట. అతని ముఖం చూసాము అంటే పస్తులు ఉండాల్సిందేనంట. ఎవరైనా సరే, ఉన్నవాళ్ళు తినలేరు, అలా అని లేని వాళ్ళు తినలేరు, అంత దరిద్ర ముఖం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అతన్ని తిడుతూ ఉంటారు. అయితే అతను పొద్దున్నే లేవగానే బయటికి వచ్చాడు అంటే అందరు దబుక్కుని తలుపులు వేసుకుని వేసుకుంటారు అతని ముఖం మీదనే. అమ్మో వీడి ముఖం మంచిది కాదు, మనకు అన్నం కూడా దొరకదని చెప్పేసి డోర్స్ అన్ని క్లోజ్ మొహం మీద వేసేస్తారనమాట. అలా ఊరి ప్రజలందరూ ఆ విషయం స్ప్రెడ్ అయిపోయి ప్రతి ఒక్కరు తిడుతూనే ఉంటారు అతన్ని. ఇతను అసలు మంచివాడు కాదు, వీడి ముఖం చూస్తేనే మనకి అంతా అపశకనమే జరుగుతుంది, మనకు తిండి ఉండదు, ఆ రోజు అంత పస్తులు ఉండాల్సి వస్తుంది అని వాళ్ళందరూ తిడుతూ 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 ఊరంతా కలిసి ఒకరోజు మంత్రి దగ్గరికి వెళ్ళి మంత్రి గారికి కంప్లైంట్ ఇస్తారు. ఆ మంత్రి గారు ఏం చేస్తారు, చిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారికి చెప్తారు. రాజుగారు రాజుగారు ఇలా మన ఊర్లో ఒక అతను ఉన్నాడు, అతను చూస్తే మొహం అంతా అపశకనం అంట, వండుకున్నది కూడా తినలేని పరిస్థితి అంట, అందరు పస్తులు ఉంటున్నారు, అందరూ కలిసి నాకు కంప్లైంట్ ఇచ్చారు, మీకు చెప్పమని చెప్పారు, ఊరు నుంచి గెంటేమని చెప్తున్నారు అని చెప్తాడు మంత్రి వచ్చి. అప్పుడు రాజుగారు ఇలా అంటారు, ఇదేంటి చాలా విచిత్రంగా ఉందే, అతను ముఖం చూస్తే అన్నం తినకపోవడం ఏంటి, ఒకసారి అతను తీసుకురండి, నేను అతను కలుస్తాను అంటాడు. అప్పుడు అతను తీసుకొచ్చి రాజుగారి ముందు నిలబెడతారు. అప్పుడు రాజుగారు అడుగుతాడు, ఏమయ్యా నీ ముఖం చూస్తే వాళ్ళకి అన్నం దొరకదంట, అలా అందరూ తిడుతున్నారేంటి, నీ ముఖం చూస్తే పస్తులున్నారంట, నిన్ను ఊరి నుంచి వెలవేయమంటున్నారు ఏంటి అని చెప్పేసి రాజుగారు అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, మహారాజా నాలో ఏ లోపం ఉందో కానీ అందరూ ఇలానే అంటున్నారు, నేను ఏ పొరపాటు చేయలేదు మహారాజా, అందరూ ఇలా భ్రమపడుతున్నారు, అన్యాయంగా నా మీద నిందలు వేస్తున్నారు, నాలో ఏ లోపం లేదు మహారాజా అని చెప్పేసి రాజుగారిని నన్ను ఏమనొద్దు మహారాజా, నాకు ఏ శిక్ష వేయొద్దు, నన్ను ఊరి నుంచి ఎల్లగొట్టొద్దు అని చెప్పేసి బ్రతిమలాడుకుంటాడు.
అప్పుడు ఆ రాజుగారు అంటాడు, సరే వీళ్ళందరూ చెప్పింది నిజమో కాదో నేను కూడా తెలుసుకోవాలి కదా, నిన్ను నేను ఒక చిన్న పరీక్ష పెడతాను, రెండు రోజులు నువ్వు నా దగ్గరే ఉండు, నా దగ్గరే పండుకో, నేను లేవగానే నీ ముఖమే చూస్తాను, అసలు ఏం జరుగుతుందో చూద్దాం, ప్రజలందరూ భ్రమపడుతున్నారో నిజమే చెప్తున్నారో నేను కూడా పరీక్షించాలి కదా అని చెప్పేసి రాజుగారు అంటారు. దానికి ఆ వ్యక్తి సరే అని చెప్పి తన గదిలోనే పండుకోబెట్టుకుంటాడు, పండుకుంటాడు అనమాట. రాజుగారు ఉన్న బెడ్ పక్కనే ఇతను పండుకొని ఉంటాడు. అయితే ఆ రోజున రాత్రి భోజనం చేసుకున్న తర్వాత అక్కడే పండుకుంటాడు. ఉదయాన్నే లేచి అతని ముఖాన్నే చూస్తాడు రాజుగారు, అతన్నే పలకరిస్తాడు. తర్వాత తన పనుల్లోకి వెళ్ళిపోతాడు. అయితే తర్వాత పనులన్నీ ముగించుకొని భోజనానికని భోజనం దగ్గర కూర్చున్న తర్వాత అలా భోజనం ఇట్లా తీసుకొని నోట్లో పెట్టుకునే టయానికి మంత్రి గారు ఒక కబురు తీసుకొని వస్తాడు. రాజుగారు రాజుగారు మన రాజ్యం మీదకి వేరే వాళ్ళు దండయాత్రకు వస్తున్నారండి, యుద్ధం మొదలవుతుంది, తొందరగా బయలుదేరండి అని చెప్పేసి మంత్రి గారు హడావుడి చేస్తుంటారు. భోజనం నోట్లో పెట్టుకుందాం అనేసరికి రాజుగారు అక్కడి నుంచి లేచి యుద్ధానికి సిద్ధం చేయండి అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతారు వాళ్ళతో పాటే. ఆ రోజు మొత్తం కూడా యుద్ధంలోనే ఉంటాడు. కనీసం మంచి నీళ్ళు కూడా తాగటానికి ఆ రోజు అతని సమయం ఉండదు, యుద్ధంలోనే సరిపోతుంది. అయితే అప్పుడు రాజుగారు ఒక ఆలోచన వస్తుంది, ఇలా అనుకుంటారనమాట, ఏంటి ఈ రోజు ఇతను ముఖం చూశాను, ప్రతిరోజు నేను చక్కగా భోజనం చేసుకొని చక్కగా పనులు చేసుకుంటూ ఉండేవాడిని, ఈ రోజు కనీసం మంచినీళ్ళు కూడా తాగలేకపోయాను, యుద్ధంలో పడిపోయాను, ఆ అతని ముఖం చూడటం వల్ల ఇలా జరిగిందా, ఇది నిజమేనా అని రాజుగారికి అతని మీద డౌట్ వస్తుంది. నెక్స్ట్ డే అతన్ని పిలిపించి ఇతనికి మరణశిక్ష విధించాలనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు మహారాజుతో ఆ వ్యక్తి ఏమంటాడో తెలుసా? మహారాజా, నా ముఖం ఉదయం లేవగానే చూడటం వల్ల మీరు భోజనం మాత్రమే తినలేకపోయారు, కానీ నేను ఉదయం లేవగానే మీ ముఖం చూడటం వల్ల నాకు మరణశిక్ష విధించారు. అంటే మీ ముఖంలో ఎంత అపశకనం ఉంది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నాకు ఇన్ని రోజులు కూడా చావు దగ్గరికి వెళ్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ ఈరోజు మీతో పాటు మీ గదిలో పండుకొని ఉదయం లేవగానే మీ ముఖం చూడటం వల్లే నాకు ఈనాడు మరణమే శరణమైంది అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు. కాబట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి మహారాజా, నేను మీ ముఖం చూశాను కదా, నా పరిస్థితి ఏంటి మరి అని రాజుగారిని ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజుగారు ఆలోచిస్తాడు, నాకు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు ఎదురైంది అని అంటాడు. అప్పుడు రాజుగారు ఒప్పుకుంటాడా, నా ముఖం చూడటం వల్లే నువ్వు చనిపోతున్నావని ఒప్పుకుంటాడా? కాబట్టి దీన్ని బట్టి మీకేం అర్థం అవుతుంది, మనం అనుకున్నవన్నీ ఇవన్నీ కూడా అనుమానాలే, మనంతట మనమే కల్పించుకునే పిచ్చి మాటలు. అక్కడ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మన అజాగ్రత్త కావచ్చు, ఇంకా వేరేది వేరేది ఏదైనా కావచ్చు, చెడు అనేది జరుగుతుంది. ఇవన్నీ మానవ జీవితంలో సహజ సహజమండి. ఏదో ఒక పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి, నష్టాలు జరుగుతూనే ఉంటాయి, ఏదైనా జరగచ్చు.
ఈరోజు ఇంట్లో నాలుగు గోడల మధ్య తలుపు వేసుకుని ఉన్నా కూడా మనకు జరగాల్సిన టైం వస్తే జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ మీద నీ ముఖం చూడబట్టి ఇలా జరిగింది, నీ ముఖంలో దరిద్రం ఉంది, నీ ముఖం చూడకూడదు అని ఎదుటి వాళ్ళని నిందలు వేయకూడదు. అసలు మనం చేసే తప్పులు కన్నా కూడా ఇది ఇంకో పెద్ద తప్పు, మీకు తెలుసా? మనం ఒక్కసారి లేవగానే అసలు ఎవరు ఎవరి మొహం చూస్తామండి మనలో మనమాట. మనం లేవగానే పక్కన పిల్లల ముఖము, భర్త మొహము, ఇంట్లో వాళ్ళ ముఖమే కదా చూసేది. చూసిన తర్వాత కదా డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళేది. అలా అని మన భర్తని, పిల్లల్ని, భార్యని ఇలా మన వాళ్ళ మనం తిట్టుకోలేం కదా. లోకుగా అంటామా మనం ఏమన్నా? ఏదో ఒకటి అనేద్దామని ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటమే కానీ. కాబట్టి జరగాల్సిన టైం వస్తే ఏదో అలా ఏది ఎలా జరగాలో అలానే జరుగుతుంది. దేవుని మీద భారం వేసి వదిలేయటమే తప్ప ఎవరిని నిందించకూడదండి. మరీ ముఖ్యంగా అయితే పల్లెటూరులో అయితే ఇవి బాగా పాటిస్తారండి. కొంచెం దెబ్బ తగిలినా, ఏదన్నా చిన్న యాక్సిడెంట్ జరిగినా, ఏదన్నా అనుకున్న పని అవ్వకపోయినా సరే, అలాంటిది ఏ చిన్నది జరిగినా కానీ అమ్మో ఇవాళ లేచిన వాళ్ళు ఏంటో కానీ ఈ రోజు ఎవరు ముఖం చూశానో ఏంటో ఇలా జరిగింది అని అసలు అది కరెక్ట్ మాట కాదా, వాళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళు చూసినంత మాత్రాన ఏమవుతుందని ఒక్క క్షణం ఆలోచిస్తామా? అనేయటమే. పొద్దు మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీరందరూ ఆలోచించుకోండి. మనం లేవగానే ఫస్ట్ చూసేది మన ఫ్యామిలీ మెంబర్స్ మొఖాలు మాత్రమే, తర్వాతనే బయట వాళ్ళ ఫేస్ చూస్తాం. ఇది అందరూ మీరు అబ్జర్వ్ చేసుకో.
కోవట్లేదు.
కాబట్టి ఈ విషయంలో ఎవ్వరూ ఎవరిని నిందించవద్దు. ఏది ఎలా జరగాలని ఉంటుందో అలానే జరుగుతుందని చెప్పేసి దేవుడి మీద భారం వదిలేసి అంతా మంచే చేయండి, మంచే జరుగుతుంది. ఈ టాపిక్ మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి.